ఆలోచన లేని అత్త మూడవ భాగం. మహేష్ ఆ రోజు మిల్లులో వడ్లను కటాపెట్టియటం, లెక్కలు సరిగ్గా రాయటం అదంతా గమనించిన రాఘవయ్య తన మనసులో
పర్వాలేదే, పని బాగానే చేస్తున్నాడు
అని అనుకుంటాడు. ఆ రోజు సాయంత్రం సమయం పని ముగిసిపోవడంతో మహేష్ ఇంటికి వెళ్తాడు. మహేష్ని రాజేష్ చూసి,
అన్నయ్య, ఎక్కడికి వెళ్ళావు? ఇంటర్వ్యూకి ఏమైనా వెళ్ళావా? లేదురా, రాఘవయ్య గారి మిల్లులో గుమాస్తాగా చేస్తున్నాను. చిన్న చిన్న ఖర్చులకు అమ్మ వాళ్లను చేయి చాచి అడగకుండా ఏదో అందుబాటులో ఉన్న పని చేస్తూ ఉద్యోగం చూసుకుందామని. మంచి ఆలోచన అన్నయ్య. సరే కాని భోంచేసావా? లేదన్నయ్య, నువ్వు వచ్చావుగా, అందరం కలిసి భోజనం చేద్దాం రా అన్నయ్య. సరే పద, సరదాగా మాట్లాడుకుంటూ అందరం భోజనం చేసి ఎన్నో రోజులైంది
అని అంటూ అందరూ భోజనానికి కూర్చుంటారు. ఇలా సంతోషంగా రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తూ ఉండగా రోజులాగే మహేష్ మిల్లుకు వెళ్తాడు. అక్కడ మహేష్ని రాఘవయ్య చూసి,
మహేష్, ఇంకప్పుడు పెళ్లి చేసుకుంటావు? వయసు మీద పడుతుంటే మొన్న మీ తమ్ముడిని చూశాను, అతను పెళ్లి వయసుకొచ్చాడుగా. నువ్వు చేసుకుంటే కానీ తను చేసుకోడనుకుంటా. ఇంకెప్పుడు చేసుకుంటావయ్యా పెళ్ళి? చేసుకుంటాను, మంచి ఉద్యోగం దొరికాక. ఆ లోపు నెత్తి మీద నా నాలుగు వెంట్రుకలు కూడా రాలిపోతాయి. అప్పుడు పిల్లనిచ్చే వాళ్ళు ఎవ్వరు ఇవ్వరు
అని నవ్వుతూ ఉండగా మహేష్ తన మనసులో
నిజమే, ఈ ఉద్యోగం హడావిడిలో పడి అసలు నా పెళ్లి సంగతే మర్చిపోయాను
అని అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ రాఘవయ్య,
మహేష్, వెళ్ళి ఆ కాటా ఎంతవరకు వచ్చిందో లెక్క రాసి చూపించు
అని అనగా మహేష్ అలాగే అంటూ కాటా చూస్తూ లెక్క రాస్తూ ఉంటాడు. కాని మహేష్ తన మనసులో వయసు పెరుగుతుంది, పెళ్ళవుతుందా లేదా అని అనుకుంటూ లెక్కలు పూర్తి చేసి రాఘవయ్య గారికి చూపించగా,
లెక్కలన్నీ కరెక్ట్గానే ఉన్నాయే, పని బాగా చేస్తున్నావు. ముందు ముందు నీ జీవితం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాబు. Thanks అండి. సరే, ఇప్పటికే ఆలస్యమైంది, ఇంటికి వెళ్ళు. మిగిలిన పని ఏదైనా ఉంటే రేపు వచ్చాక చూసుకుందులే. అలాగేనండి
అని చెప్పి మహేష్ ఇంటికి బయలుదేరతాడు. ఇక దారిలో వెళ్తున్న మహేష్ తన మనసులో,
ఇన్ని రోజులు ఉద్యోగం ఆలోచనలు నాకు నా పెళ్ళి ఆలోచనే రాలేదు. మా అమ్మ నాన్నల్ని పెళ్లి చేయమని అడగనా? ఏమని అడగను? అమ్మ నాకు పెళ్లి చేయండి అంటే ఎలా ఉంటుంది? ఇటు చూస్తే వయసు పెరిగిపోతుంది. అసలు నాకు పెళ్లి సెట్ అవుతుందా లేదా
అని అనుకుంటూ ఇంటికి చేరుకుంటాడు. వెళ్ళి దిగులుగా తన గదిలో పడుకుని ఉంటాడు. అది చూసిన శకుంతల, ఏమైంది మహేష్, ఇలా పడుకున్నావు? తలనొప్పిగా ఉందా? జ్వరమేమైనా వచ్చిందా?
అలా ఏం లేదమ్మా, విసిగించకుండా వెళ్ళు, కాసేపు పడుకుంటాను.
సరేరా, నీ ఇష్టం అని శకుంతల వెళ్ళగా మహేష్
నాలో బాధ ఏమని చెప్పను మీకు
అని తనలో తాను బాధపడుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా శంకరయ్య తన కొడుకు పెళ్లికార్డులు పట్టుకొని వీరయ్య ఇంటికి వస్తాడు.
వీరయ్య, శకుంతల, నా కొడుకు పెళ్ళి మీరు తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తామన్నయ్యా.
అవును, నీ కొడుకుల పెళ్ళిళ్ళు అయ్యాయా? మా వాడు మీ పెద్దోడు కంటే చాలా చిన్నవాడు. మీ వాడికి పెళ్ళై పిల్లలు అనుకుంటా. మాకు పెళ్ళికి చెప్పలేదేంటి?
అయ్యో శంకరయ్య, ఇంకా మా అబ్బాయికి పెళ్లి జరగలేదు. ఇంకెప్పుడు చేస్తావు? మన వయసు వచ్చాక చేస్తావా? అసలే అమ్మాయిలు దొరకటం లేదు. త్వరగా చూసి పెళ్లి చేసేయండి. ఇంకా ఆలస్యమైతే పిల్లని కూడా ఎవ్వరివ్వరు
అని అంటాడు శంకరయ్య. గదిలో ఉన్న మహేష్ ఆ మాటలు విని బాధపడుతూ ఉంటాడు. చేస్తామన్నయ్యా, ఎందుకు చెయ్యం? మీకు తెలిసిన అమ్మాయిలెవరైనా ఉంటే చెప్పండి, వెళ్ళి మాట్లాడతాం
తెలిసిన వాళ్ళంటే ఉన్నారు కానీ కట్నాలు పెద్దగా ఇచ్చుకోలేరు. మీకు సరే అంటే చెప్పండి, నేను వెళ్ళి మాట్లాడతాను. సరే, ముందు మాట్లాడు, తర్వాత కట్న కానుకలు కానీ. సరే మాట్లాడతా. మీరు రేపు తయారుగా ఉండండి, నేనే స్వయంగా తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడిస్తారు. సరే మరి, నాకు ఆలస్యమవుతుంది, చాలా మందికి ఇంకా కార్డులు ఇవ్వాలి
అని వెళ్ళిపోతాడు శంకరయ్య. ఇక శంకరయ్య వెళ్ళిన తర్వాత శకుంతల వీరయ్యతో, నిజమే కదండి, అసలు పెద్దోడికి పెళ్లి చేద్దామనే ఆలోచనే మనకు లేకపోయింది. ఏమోలే, అన్నయ్యకు తెలిసిన వాళ్ళు ఉన్నారన్నారుగా, వెళ్ళి చూద్దాం అని అనుకుంటారు. మరుసటి రోజు శంకరయ్య, వీరయ్య, శకుంతల, మహేష్ కలిసి పెళ్లి కూతుర్ని చూడ్డానికి వెళ్తారు. అంతలో శంకరయ్య,
వీరయ్య, ఈవిడే పెళ్లి కూతురు వాళ్ళమ్మ విమలమ్మ, అమ్మాయి చందన, ఒక్కతే కూతురు, తండ్రి లేని పిల్ల. అదేవిధంగా విమలమ్మ, పెళ్లి కొడుకు మహేష్, అతని తండ్రి వీరయ్య, తల్లి శకుంతల. వీరికి ఇంకో కొడుకున్నాడు రాజేష్. ఇది ముఖ పరిచయాలు. ఏదైనా ఉంటే ఇప్పుడే మాట్లాడుకోండి.
నాకు నా కూతురు, దానికి నేను, మాకంటూ ఎవ్వరూ లేరు. మేము కట్న కానుకలు కూడా ఎక్కువిచ్చుకోలేం. మీకు అమ్మాయి నచ్చితే సరే, లేకపోతే ఎవరి దారిన వాళ్లదే అని విమలమ్మ అనటంతో మహేష్ తన మనసులో,
రాకు రాక వచ్చింది ఈ పెళ్లి సంబంధం. ఇది కూడా చెడిపోయిందనుకో, ఇక ఈ జన్మలో నాకు పెళ్లి కాదు
అని అనుకుని,
మీ అమ్మాయి నాకు నచ్చిందండి, ముహూర్తాలు పెట్టించండి. మహేష్, నీకు నచ్చితే సరిపోదు, అమ్మాయికి కూడా నువ్వు నచ్చాలి. అమ్మాయి, మా అబ్బాయి నీకు నచ్చాడా?
నచ్చాడండి అని అంటుంది చందన. అందుకు శకుంతల, అమ్మాయి మాకు కూడా బాగా నచ్చింది. నాకు కూతురు లేనందుకు కన్న కూతుర్లా చూసుకుంటాను. సంతోషం, మంచి రోజు చూసి ఇద్దరికి పెళ్లి చేద్దాం
సంతోషం, ఇక వెళ్ళొస్తాం
అని వాళ్ళందరూ వెళ్ళిపోతారు. వీరయ్య వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత శకుంతల వీరయ్యతో, ఏమండి, విమలమ్మ గారి ఫోన్ నంబర్ తీసుకున్నారా?
ఆ శంకరయ్య ఇచ్చాడు. ఏం
ఒక్కసారి ఫోన్ కలిపివ్వండి.
ఇప్పుడు ఎందుకమ్మా, అన్నీ మాట్లాడి వచ్చాంగా.
నువ్వుండరా, అది ఆడవాళ్లు మాట్లాడుకునేవి, మీకెందుకు, మీరు కామ్గా ఉండండి అని అంటుంది శకుంతల. ఇక శకుంతల విమలమ్మకు ఫోన్ చేస్తుంది. విమలమ్మ గారు, నేను శకుంతలని. చెప్పండి వదినా. ఆడబిడ్డ కట్నం అడగటం మర్చిపోయామండి, అది అడుగుదామని ఫోన్ చేశాను. మీకు ఆడబిడ్డ లేరు కదండి, కట్నం ఎలా ఇస్తాం? మాకు లేకపోతే మా అక్క వాళ్ల పిల్లలు, చెల్లి వాళ్ల పిల్లలున్నారు కదా, వాళ్ళకివ్వండి. ఏంటండి ఇచ్చేది? నీ కొడుకు తోడుపుట్టిన వాళ్ళుంటే చెప్పండి. చిన్నమ్మ పిల్లలకు పెద్దమ్మ పిల్లలకు మేమివ్వలేం. అయినా మేము ఎక్కువ కట్నం ఇవ్వలేమని ముందే చెప్పాంగా, మళ్ళీ అడుగుతారేంటి? అది మీకు పుట్టిన వాళ్ళకు కాకుండా వేరే వాళ్ళకివ్వం. ఇవన్నీ కాదండి, మీకు నచ్చితే సంబంధం కుదుర్చుకోండి, లేకపోతే వదిలేయండి, మాకేం అభ్యంతరం లేదు అని అంటుంది విమలమ్మ. అంతలో మహేష్ ఫోన్ తీసుకుని,
అత్తయ్య, అలా ఏం లేదు, అమ్మ ఏదో మామూలుగా అడిగింది, మీరేం పట్టించుకోకండి.
సరే సరే ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది విమలమ్మ.
ఏంటమ్మా నువ్వు, దొరక్క దొరక్క దొరికిన సంబంధం ఇది. ఇది కూడా పోతే నాకు ఈ జన్మలో పెళ్ళవ్వదు.
అలా అంటే ఎలారా, మనకు కొన్ని కట్టుబాట్లుంటాయి కదా, అడగడంలో తప్పేముంది?
అమ్మా, ముందు దాని గురించి వదిలే, జరగాల్సిన దాని గురించి ఆలోచించు. ఏమో లేవే, వాడి సంబంధం ఎక్కడ చెడిపోతుందేమోనని భయపడుతున్నాడు. వాడికి నచ్చినట్టే కానివ్వు.
ఇలా అయితే ఎలారా? సరే మీ ఇష్టం అని అంటుంది శకుంతల. ఇలా కొన్ని రోజులు గడవగా చందన శకుంతల ఇంట్లో కొత్త కోడలిగా అడుగుపెడుతుంది. ఇక అడుగుపెట్టిన రోజు నుండి మహేష్ తన కుటుంబం చందనను ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా చందన ఎటువంటి పని చేయకుండా శకుంతల చేసిపెట్టిన వాటిని తిని కూర్చుంటూ ఉంటుంది. ఒకరోజు ఉదయాన్నే శకుంతల నిద్రలేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేస్తుంది. టిఫిన్ కూడా తయారు చేస్తుంది. చేసి చందన కోసం చూస్తూ ఉంటుంది. అది గమనించిన వీరయ్య,
ఏంటే, ఎవరికోసం ఎదురు చూస్తున్నావు? కోడలి కోసమా?
అవునండి, ఇంత ఆలస్యమైంది, వాళ్ళింకా నిద్రలేవలేదేంటి, బారెడు పొద్దెక్కుతుంటే.
వెళ్ళి లేపు మరి.
ఏమోలే, కొత్తగా పెళ్ళైంది కదా, పోనీలే మీర్రండి, మీకు టిఫిన్ పెడతాను అని వంటగదిలోకి వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చి వీరయ్యకు తెచ్చి ఇస్తుంది. వీరయ్య టిఫిన్ చేస్తూ ఉంటాడు. అంతలో చందన నిద్రలేచి వస్తుంది. అత్తయ్య, టిఫిన్ తయారు చేశారా? చేశానమ్మా, నువ్వెళ్ళి స్నానం చేసిరా, వడ్డిస్తాను. అలాగే అత్తయ్య. మీ అబ్బాయికి కాఫీ కావాలంట, త్వరగా పెట్టండి, ఏదో ఇంటర్వ్యూకి వెళ్లాలన్నారు. సరేనమ్మా, రెండు నిమిషాల్లో తయారు చేస్తాను, మీరు తయారై రండి అని అనగా చందన వెళ్ళిపోతుంది.
తను నీకు కోడలా లేక నువ్వు తనకి కోడలువా? ఆర్డర్లు పాస్ చేస్తుంది.
ఏమోలేండి, కొత్తగా పెళ్ళైందిగా, తనే చిన్నగా నేర్చుకుంటుందన్ని.
కొత్త కోడలని నెత్తిన ఎక్కించుకుంటున్నావు, జాగ్రత్త, తానే నీకు మేక గుచ్చుకోగలదు.
అలా ఏముండదులేండి, మీరు ఎక్కువగా ఆలోచించకండి అని అంటూ వంటగదిలోకి వెళ్తుంది శకుంతల.
ఈవిడేమో నోరు తెరిచి చెప్పదు, ఆవిడ అర్థం చేసుకోదు. సరిపోయింది. ఏమో వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, ఎందుకొచ్చిన గోల.
అని అంటూ తనకు వడ్డించిన టిఫిన్ చేస్తూ ఉంటాడు. అంతలో మహేష్ వచ్చి,
అమ్మా అమ్మా, త్వరగా టీ తీసుకొని రమ్మా, ఇంటర్వ్యూకి వెళ్ళాలి.
వస్తున్నాన్రా అని శకుంతల అనగా అంతలో పక్కనున్న వీరయ్య,
ఎరా, నీకేం కావాలో నీ భార్యను అడగొచ్చుగా. నీకు పెళ్ళైనా ఇంకా మీ అమ్మే నీకు సేవలు చేయాలా? నీకు పెళ్లి చేసినందుకు మాతో పనులు చేయించుకోవడానికా?
అంతలో శకుంతల అక్కడికొస్తుంది. మీరూరుకోండి, ఒరేయ్ నా అన్న అలానే అంటాడు, నువ్వు టీ తీసుకో. అమ్మ చందన, మీ ఆయనొచ్చాడు, నువ్వు కూడా రా అమ్మా, ఇద్దరు కలిసి టిఫిన్ చేద్దురు వస్తున్నానత్తయ్య అని అంటూ చందన అక్కడికొచ్చి కూర్చుంటుంది. ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తారు. అంతలో మహేష్,
ఇంటర్వ్యూకి వెళ్ళాలంటేనే భయంగా ఉంది. ఎన్నిసార్లు ఆఫీసులో చుట్టూ తిరిగాను, ఒక్కసారి కూడా సెలెక్ట్ అవ్వలేదు. ఇప్పుడు కూడా అవుతానో లేదోనని భయంగా ఉంది.
ఏవండి, మీరేం ఆందోళన పడకండి. ఈ ఉద్యోగం మీకు ఖచ్చితంగా వస్తుంది. నా మాట నమ్మండి, నేను చెప్తున్నాగా. సంతోషంగా వెళ్ళిరండి అని అనగా మహేష్,
సరే వెళ్తున్నా.
వెళ్తున్నాను కాదండి, వెళ్ళొస్తానని చెప్పాలి
సరే చందన, వెళ్ళొస్తాను
అంటూ వెళ్తాడు. అంతలో శకుంతల దేవుడి గది దగ్గరికి వెళ్ళి, తండ్రి పరమేశ్వర, నా కొడుక్కి ఉద్యోగం వచ్చేలా దీవించు తండ్రి అంటూ నమస్కరిస్తుంది. కొంతసేపటికి శకుంతల బట్టలు పిండుతూ ఉంటుంది. అది చూసిన వీరయ్య,
అలా ఒక్కదానివే కష్టపడకపోతే కోడల్ని జత చేసుకుని ఇద్దరు కలిసి పని చేసుకోవచ్చు కదా శకుంతల.
ఏమో అండి, పనేదైనా చెప్తే తప్పుగా ఏదైనా అర్థం చేసుకుంటుందేమో అని. అది సరే, చెప్తే చేస్తుందంటారా?
చెప్తే కదా చేస్తుందో లేదో తెలిసేది. నీ మాట నీ మనసులోనే పెట్టుకుంటే ఎలా చెప్పు? నోరు తెరిచి మాట్లాడాలిగా.
చెప్తాన్లే, ఇంకెన్ని బట్టలున్నాయి, కొన్నే కదా, పర్వాలేదు, నేను ఉతికేస్తానులేండి అని అంటూ తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. అంతలో చందన వచ్చి, అత్తయ్య, మీ అబ్బాయి వచ్చే సమయమైంది, వంటేం చేస్తున్నారు అని అడగటంతో అంతలో వీరయ్య,
బట్టలు పిండుతుంది కదమ్మా, కాసేపాగు, అవి అయిపోగానే వచ్చి వంట పని చేస్తుంది. రెండూ ఒకేసారి చేయలేదుగా, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో.
సరే మావయ్య అని చెప్పి చందన అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
సరేనా, గొప్ప కోడలివి తల్లి
అని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. కొంత సమయానికి మహేష్ వస్తాడు.
చందనా, చందనా, ఎక్కడున్నావు? త్వరగా రా
అని అనగా అంతలో శకుంతల వచ్చి, ఏమైందిరా, ఏంటా హడావిడి
చెప్తాను, చందనం రాని బొమ్మ
అని అనగా అంతలో చందన బయటికొస్తుంది. ఏమైందండి చెప్పండి.
నాకు ఉద్యోగం వచ్చింది. అంతా నువ్వు రావటం వల్లే. నువ్వు నా జీవితంలోకొచ్చి నా తలరాతనే మార్చావు. Thank you, thank you very much Chandana.
చాలా సంతోషంగా ఉందండి, మంచి శుభవార్త చెప్పారు. అంతలో శకుంతల, పెద్దోడా, చాలా సంతోషంగా ఉందిరా, మొత్తానికి నీ కల నెరవేరింది
అవునమ్మా, అంతా చందన మన ఇంట్లో కాలు పెట్టడం వల్లే
అని సంతోషిస్తూ ఉంటాడు. అంతలో శకుంతల, ఉండరా, చాలా మంచి శుభవార్త చెప్పావుగా, ఇప్పుడే నీ నోరు తీపి చేస్తాను అని వంటగదిలోకి వెళ్తూ ఉండగా మహేష్,
అమ్మా ఇప్పుడేమొద్దు, నేను చందన బయట రెస్టారెంట్కి వెళ్ళి ఏదైనా తినేసి వస్తాం
అని అంటూ వెళ్తారు. ఇక వీరయ్య,
అదేంటి, వాడికి ఉద్యోగం వచ్చిందని మనకి మాత్రం సంతోషం లేదా? మనల్ని పిలవలేదేంటి? అంతేలే, తల్లి అల్లం పెళ్ళం బెల్లం కదా, అలానే ఉంటుంది.
ఏదైతే ఏమైందండి, వాడనుకున్నది సాధించాడు, అది చాలు నాకు.
మీ తల్లి మనసు మారదే ఇక.
మీరు ఊరుకోండి, అయినా వాళ్ళిద్దరి మధ్య మనమెందుకు? వాళ్ళు పిలిస్తే మనం వెళ్తామా ఏంటి? చాలే కాని రండి అని ఇద్దరు కలిసి గదిలోకి వెళ్తారు. మరుసటి రోజు ఉదయం శకుంతల ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు పెడుతుంటే అటుగా వెళ్తున్న లచ్చమ్మ చూసి, ఏమిటే శకుంతల, కోడలు వచ్చాక కూడా నువ్వే ముగ్గులు పెట్టాలా? ఇంట్లో పనైనా చేస్తుందా, లేక పనంతా నీకే పడేస్తుందా? అదేం లేదు పిన్ని, ప్రతిరోజు కోడలే ముగ్గు పెడుతుంది. ఈరోజు తను ఇంట్లో పనులు చేస్తుంటే నేనిలా బయటకొచ్చి పనిచేస్తున్నాను. ఏమో నీ వాలకం చూస్తే అలా లేదు. కోడలు పని చేస్తున్నా వద్దు నేనే చేస్తాననే ఎవ్వరం నీది. చిన్నప్పటి నుండి చూస్తున్నాను, నాకు తెలీదా? సర్లే, నాకెందుకు వచ్చిన గొడవ, నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది లచ్చమ్మ. ఇక శకుంతల, చూసేవాళ్లకు కూడా అర్థమవుతుంది కాని నా కోడలికి ఎప్పుడు అర్థమవుతుందో అని మనసులో అనుకుని లోపలికి వెళ్ళిపోతుంది. కొంతసేపటికి మహేష్ ఉద్యోగానికి బయలుదేరుతూ ఉండగా,
ఏవండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. మొదటి రోజు ఉద్యోగానికి వెళ్తున్నారు. దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళండి, మీకంతా మంచే జరుగుతుంది.
నా జీవితంలోకి వచ్చిన నీకంటే శుభశకునం ఉంటుందా చెప్పు? నువ్వు నా అదృష్ట దేవతవి, నీకంటే నాకెవరూ ఎక్కువ కాదు. నువ్వు ఎదుర్రా, నేను సంతోషంగా వెళ్ళొస్తాను.
సరేనండి.
అని అంటూ చందన మహేష్కి ఎదుర్రాగా మహేష్ సంతోషంగా ఉద్యోగానికి వెళ్ళిపోతాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు వీరయ్య అనారోగ్యానికి గురవుతాడు. అతన్ని చూసిన శకుంతల, ఏంటండి ఉన్నట్టుండి ఇలా అయిపోయారు
కొన్ని రోజుల నుండి ఆరోగ్యం బాగుండటం లేదు శకుంతల. అలానే లెక్క చేయకుండా ఉన్నాను. ఇప్పుడు మించుకొచ్చి లేవకుండా చేస్తుంది
అంటూ బాధపడుతూ ఉండగా, అయ్యో మీరేం బాధపడకండి, వెంటనే ఆసుపత్రికి వెళ్దాం అని అనగా అందుకు వీరయ్య,
సమయానికి మన చేతిలో డబ్బు లేదు కదే, ఎలాగ వెళ్ళేది?
నిజమే కదా, ఉండండి. ఇంతకుముందు కమలమ్మను పెద్దోడి పెళ్లికి డబ్బు అప్పుగా అడిగాను కదా, పెళ్లికి మన దగ్గరున్న డబ్బుతో సరిపెట్టాను. ఇప్పుడు మీ ఆరోగ్యం కోసం మళ్ళీ అడుగుతాను, కాస్త ఓపిక పట్టండి, నేను వెళ్ళి డబ్బు తీసుకొస్తాను అని అంటూ శకుంతల కమలమ్మ దగ్గరికి వెళ్తుంది. కమలమ్మను శకుంతల కలిసి, కమలమ్మ, మీ అన్నకు ఆరోగ్యం బాగోలేదు, బాగా అవస్థపడుతున్నాడు, కాస్త డబ్బుంటే సర్దుబాటు చేయవా? అవునా, డబ్బిస్తా, కానీ వచ్చే నెలలో మా తమ్ముడి కొడుకు పెళ్ళుంది, ఆలోపు నువ్వు అందచేస్తానంటే ఇస్తాను. ఎందుకంటే మళ్ళీ నాకు అవసరానికి డబ్బు అందకపోతే ఇబ్బంది కదా. కమలమ్మ, నువ్వేం ఆలోచించకు, నీకు సమయానికి డబ్బందించే బాధ్యత నాది. పెద్దోడికి ఎలాగూ ఉద్యోగం వచ్చిందిగా, నెలాఖరికి వాడికి నెల జీతం రాగానే డబ్బిచ్చే బాధ్యత నాది, నన్ను నమ్ము. సరే, ఇంత ఇదిగా చెప్తున్నావంటే ఇస్తావులే, ఉండు, లోపలికి వెళ్ళి డబ్బు తీసుకొస్తాను అని గదిలోకి వెళ్తుంది కమలమ్మ. వెళ్ళి డబ్బు తెచ్చి శకుంతలకు ఇవ్వగా శకుంతల తిరిగి ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళి వీరయ్యను తీసుకుని ఆస్పత్రికి వెళ్తుంది శకుంతల. అక్కడ డాక్టర్లు వీరయ్యను పరిశీలించి ఏం చెబుతారో పార్ట్ ఫోర్లో తెలుసుకుందాం.